హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను లాస్ట్ ఇయర్ నోముకున్న సంక్రాంతి నోములు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని నోముల ఐడియాస్ కూడా మీకు చెప్తాను. ఉన్న వాటితో కూడా స్పెషల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ నేను శ్రీరామనవమి నోము చూపిస్తాను. ఇది లాస్ట్ ఇయర్ నేను ఎందుకు నోముకున్నా అంటే, మనకు లాస్ట్ ఇయర్ అయోధ్య రామ మందిరం ఓపెన్ అయింది కదా, అందుకని శ్రీరామనవమి నోము అని నోముకున్నాను నేను. ఇది చాలా సింపుల్ అండి. ఈ నోముకు మనకు ఒక చిన్న గిన్నె, ఒక గ్లాస్ కావాలి. ఖాళీ గిన్నెలు గ్లాసులు నోముకోకుండా ఇలా స్పెషల్గా ఉన్న వాటితోనే శ్రీరామనవమి నోము ఎలా నోముకోవచ్చో నేను చూపిస్తాను. ఒక గిన్నె తీసుకోవాలి. అందులో మనం ఒక కంకణం వేసుకోవాలి. అదే ఒక కవర్లో కానీ, ఒక పేపర్లో కానీ, ఒక జిప్లాక్ కవర్లో కానీ కొంచెం అంత పెసరపప్పు తీసుకొని అందులో ప్యాక్ చేసుకోవాలి. ఇది వడపప్పు గిన్నె. అలాగే గ్లాస్లో పానకం సంబంధించిన వాటిని పెట్టాలి. అంటే ఒక చిన్న బెల్లం ముక్క, ఒక ఇలాచి, ఒక మిరియాల గింజ అన్నీ కలిపి ఒక కవర్లో వేసి గ్లాసులో పెట్టాలి. ఇది పానకం గ్లాస్ అవుతుంది. ఇలా 13 సెట్లు వేసుకోవాలి. దీన్నే వడపప్పు పానకం నోము అని కూడా అంటారు, శ్రీరామనవమి నోము అని కూడా అంటారు. ఇది శ్రీరామనవమికి మనం వడపప్పు పానకం పెడతాం కదా, అలా అన్నమాట. ఇప్పుడు రెండవ నోము చూద్దాం. ఇలా మీ దగ్గర ఒక ఎంటీ బాక్స్ తెచ్చుకున్నారనుకోండి, అందులో పార్టీషన్స్ ఉంటే దీన్ని ఎన్నో రకాలుగా మనం నోముకోవచ్చు. ఫస్ట్ పూజ బాక్స్ చూపిస్తాను. ఈ వీడియోలో చూపించినట్లుగా ఒక దాంట్లో పసుపు, ఇంకొక దాంట్లో కుంకుమ, అలాగే గంధము, విభూతి, అక్షంతలు ఇలా వేసుకోవచ్చు. లేదంటే విభూతి బదులు కర్పూరం కూడా వేసుకొని నోముకోవచ్చు. పసుపు, కుంకుమ, గంధము ప్యాకెట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే అందులో పోసుకోవచ్చు. ఇది పూజ డబ్బా నోము. ఖాళీ బాక్సులు కాకుండా ఇలా స్పెషల్గా మనం ఇలా నోముకోవచ్చు. అలాగే ఇందులో మసాలాలు వేసి మసాలా బాక్స్ అని కూడా నోముకోవచ్చు. లేదంటే పోపులకు సంబంధించినవి వేసుకొని పోపు డబ్బా అని కూడా నోముకోవచ్చు. జీలకర్ర, ఆవాలు, పసుపు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, పెసరపప్పు ఇలా ఏదైనా వేసుకొని పోపు డబ్బా అని నోముకోవచ్చు. చూసారా, ఇలా ఒక్క బాక్స్తో మనం ఎన్నో రకాలుగా నోముకోవచ్చు. ఇలా ఏవైనా సరే, ఏది వేసుకున్నా సరే 13 సెట్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాఫీ కప్ నోము ఎలా చేసుకోవాలో చూద్దాము. ఏం లేదండి, ఇది చాలా సింపుల్. దీనికి మనకు ఒక 13 గ్లాసులు కానీ, ఒక 13 కప్పులు కానీ, ఏదైనా చిన్న గిన్నెలు కానీ తీసుకోవచ్చు. ఈ గ్లాస్లో ఒక కాఫీ ప్యాకెట్ పెట్టాలి. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. 1 రూపీ కాఫీ ప్యాకెట్ తీసుకొచ్చి చేసుకోవచ్చు. అలాగే కొంచెం షుగర్ ఏదైనా కవర్లో కానీ పేపర్లో కానీ ఎందులో అయినా ప్యాక్ చేసేసి అది కూడా ఒక పెట్టాలి. ఇట్లా ఒక గ్లాస్లో ఒక కాఫీ ప్యాకెట్, ఒక షుగర్ ప్యాకెట్ పెట్టి 13 సెట్స్ చేసుకోవాలి. ఇలా చేసి నోముకోవాలి. దీన్ని కాఫీ కప్ నోము అంటారు. నెక్స్ట్ పంచరామాల నోము. లాస్ట్ ఇయర్ సంక్రాంతి సోమవారం వచ్చింది. సో శివుడికి సంబంధించిన నోములు నోముకోవాలంటే నేను ఇలా పంచరామాల నోము నోముకున్నాను. దీనికి ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక చిన్న శివలింగం లేదా మీ దగ్గర అచ్చులున్నా సరే అచ్చులు పెట్టుకోవాలి. తర్వాత ఒక విభూతి ఉండ, ఒక రుద్రాక్ష, పసుపు, కుంకుమ, ఒక ఏకబిల్వము. ఇది ఇలా అచ్చులా తీసుకున్నా సరే లేదా మీ దగ్గర ఏకబిల్వం ఉన్నా సరే పెట్టుకోవచ్చు. ఒక ఎండు ఖర్జూరం, ఒక మాణిక్యం, అందులో ఒక ఒత్తి వేసుకొని ఇలా సెట్లా చేసుకోవాలి.
మీరు ఇలా పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయినా వేసుకోవచ్చు. ఇది పంచరామాలు కాబట్టి 5 సెట్సే చేసుకోవాలి. పంచరామాలు అంటే ద్రాక్షారామం, అమరారామం, సోమారామం, క్షీరారామం, కుమారరామము. ఇలా 5 సెట్స్ చేసుకోవాలండి. ఇది 13 సెట్స్ కాదు, ఓన్లీ 5 సెట్స్ చేసుకోవాలి. ఇప్పుడు జ్యోతిర్లింగాల నోము చూద్దాము. ఇది కూడా సేమ్ ఇదే ప్రాసెస్. సేమ్ 12 జ్యోతిర్లింగాల నోము కూడా ఇలానే ఉంటుంది. దీంట్లో మనం మాణిక్యాలకు బదులు రుద్రవత్తి పెడతాము. వీడియోలో చూపిస్తున్నా కదా, అలా ఉంటుంది రుద్రవత్తి. ఇవి 12 సెట్స్ చేసుకోవాలి. జ్యోతిర్లింగాలు 12 కాబట్టి 12 సెట్స్ చేసుకోవాలి. ఇది కూరగాయల బుట్టల నోము. దీనికి 13 బుట్టలు కానీ ప్లాస్టిక్ బౌల్స్ కానీ నోముకోవచ్చు. 13 బుట్టలలో 13 రకాల కూరగాయలు పోసి నోముకోవాలి. క్వాంటిటీ ఇంత అంత అని ఏం లేదండి, మీరు ఎన్ని వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క రకం కూరగాయలు వేయాలి. ఇలా 13 రకాల కూరగాయలు వేయాలి. దీన్ని కూరగాయల బుట్ట నోము అంటారు. ఇలా కాకుండా ఇందులో కూరగాయలకు బదులు పువ్వులు కూడా వేసి నోముకోవచ్చు. 13 బుట్టలలో 13 రకాల పూలు వేసి పూల బుట్ట అని కూడా నోముకోవచ్చు. ఇది అక్కకి అటుకులు, చెల్లెకు చెల్లెలు నోము. దీనికి 2 ప్లేట్లు కానీ 2 గిన్నెలు కానీ తీసుకోవచ్చు. ఇది ఒక ప్లేట్లో అటుకులు, ఇంకొక ప్లేట్లో పుట్నాలు పోసి నోముకోవాలి. శనగలు ఉంటే శనగలు పోయాలి, శనగలు లేకపోతే పుట్నాలు పోసుకోవచ్చు. వీటిలో 2 బ్లౌజ్ పీసులు, 2 కుడుకలు, పసుపు, కుంకుమ, గాజులు ఇలా 2 ప్లేట్లలో వేసి నోముకోవాలి. అటుకుల ప్లేటు అక్కకి ఇవ్వాలి, లేదా అక్క వరుస ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. శనగల ప్లేటు చెల్లెలకి ఇవ్వాలి. ఇది ఇచ్చేటప్పుడు ఒక చీర పెట్టాలి. అది వీలు కాకపోతే బ్లౌజ్ పీస్ అన్న పెట్టి ఇవ్వండి. సౌభాగ్యలక్ష్మి నోము ఈ వారం మంగళవారం వచ్చింది కాబట్టి సౌభాగ్యలక్ష్మి నోము గురించి చెప్తున్నాను. దీనికి ఇలాంటి ఒక ట్రే కానీ ప్లేట్ కానీ తీసుకోవాలి. అందులో ఒక చీర, ఒక బ్లౌజు, అలాగే బ్లౌజ్ పీసు, పౌడర్ డబ్బా, కాటుక, అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, కుడుకలు, గాజులు ఇలా ముత్తైదు సంబంధించినవన్నీ పెట్టి నోముకోవాలి. ఈ నోము ఎప్పుడైనా నోముకోవచ్చు, లేదా ఇలా మంగళవారము శుక్రవారము వచ్చినప్పుడు కూడా నోముకోవచ్చు. నోముకునేటప్పుడు పండ్లు కూడా పెట్టుకోవాలి, అలాగే గౌరమ్మ కూడా పెట్టుకోవాలి. దీన్ని మనమే ఉంచుకోవాలి. ఇది కనుమ రోజు ఈ చీర కట్టుకొని కనీసం ముగ్గురికైనా పసుపు బొట్టు ఇవ్వాలి. ఇది బతుకమ్మ నోము. ఇది మనకు బయట ఇలాంటి బతుకమ్మలు దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకొని నోముకోవచ్చు. ఇది గంగా దీపం, గౌరీ దీపం నోము. దీనికి 2 ప్లేట్లు తీసుకొని ఒక ప్లేట్లో నీళ్ళు, ఇంకొక ప్లేట్లో పసుపు పోసుకోవాలి. నీళ్లు పోసిన ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకోవాలి. ఇది గంగా దీపం. వీటిలో 2 దీపాలు పెట్టి గౌరమ్మ పెట్టి నోముకోవాలి. ఇది ఎవరికి ఇవ్వం, మనమే ఉంచుకుంటాము. నీరు పోసిన ప్లేట్నేమో గంగా దీపం అని, పసుపు ఉన్న ప్లేట్నేమో గౌరీ దీపం అని అంటారు. ఏ నోములు ఎలా నోముకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.